హాయ్ అండి, అందరికీ నమస్తే. చాలా రోజులు అయింది నేను వీడియో పెట్టక. ఇవి చూడండి, ఇవి ఇలా కుల్ఫీ వచ్చింది, క్రీమ్ పాట్ అనేసి. ఎంత బాగుంది ఇవి. మామూలుగా నేను కుండల్లాగా అనుకున్నా, కాదు, మట్టి కాదు, ఇవి పింగాణివి. చాలా బాగున్నాయండి ఇవైతే. చాలా మనము ఇట్లా ఏదైనా పోసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు ఇందులో. ఎంత మంచిగా ఉన్నాయి. ఇంత చట్నీ వేసి మూత పెట్టుకొని చిన్న చిన్న చట్నీ అని కాదు, ఏదైనా వేసుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి ఇలాంటివి అయితే. చూడండి, ఇవి రాళ్ళు ఇసుకల. నేనైతే ఇవి చాలా జమ చేశానండి. ఇంకా చాలా ఉన్నాయి. ఇంకో ఇట్లా వెతుకుతున్నా డైమండ్స్ ఏమైనా దొరుకుతాయేమో అనేసి, కాదు కానీ ఇవన్నీ ఇష్టం నాకు చాలా, ఇలా కలెక్ట్ చేయడం. వాట్ నీళ్ళు రాళ్ళు నేను అన్నీ ఒకటి చేసి అన్నీ సపరేట్ చేసి చూపిస్తాను. చాలా బాగున్నాయి రాళ్ళు, ఎంత బాగున్నాయి అనుకోండి, చాలా బాగున్నాయి. ఒక్కొక్క షేపు ఒకటి, మొత్తం సన్న ఇసుకలా వచ్చినాయి. ఎన్నో రకాలండి, చాలా ఎంత బాగున్నాయి అంటే ఇవి కొన్ని అసలు రెండు బ్యాగులు నింపి పెట్టిన నేనైతే ఇలాంటి రాళ్ళు. ఎంత డెకరేషన్ ఐటెంలా కూడా పనికొస్తాయి. చాలా కలర్ కలర్ ఉన్నాయండి. ల్యాబ్కి పంపిద్దాం అనుకుంటున్నాం ఇక, అలా అని కాదు ఉట్టిగా. ఇదిగో ఇది మట్టిలా ఇసుకలా ఎంతమంది ఇది గుడి కట్టిరో తెలియదు కానీ చిన్నప్పుడు అందరం ఇలా గుడి కట్టేది కదా. ఇదిగో చూడండి, చెయ్యి పెట్టేసి మేము ఇప్పుడు ఒకటి గుడి కట్టేస్తున్నామండి. మా ఇంటి పక్కన పాప, నేను అందరం హెల్ప్ చేసి ఒక గుడి నిర్మిస్తున్నాము. శివయ్య అందులో పెట్టేద్దాం అన్నట్టుగా పెద్ద గుడి. ఇది ఒక్క ఎంత బాగుంటుంది కదా ఈ ఆటలు. ఏమన్నా అంటే గుడి అంటాము, కట్టేసి కాలు పెట్టి కాదు చేయి పెట్టి పెట్టేస్తున్నాం గుడి కదా, అందుకోసము మట్టిలో గుడి ఇసుకలో చాలా బాగుంది. ఆ ఇసుకలో ఎంతసేపు కూర్చున్నా కానీ అసలు తనివి తీరనట్టు అనిపిస్తుంది. ఎంత టైం పాస్ అవుతుంటుంది ఇసుకల. చిన్నప్పుడు అంతా ఇసుక ఎక్కడ దొరికితే కథ మంచిగా ఆడుకునేది, ఇలా గుళ్ళు కట్టుకునేది, దేవుణ్ణి పెట్టేది. సినిమాలో కూడా అట్లనే ఉంది కదా, గుడి కోసం పెద్ద గొడవ అయిపోతుంది అలా. ఇదిగో చూడండి, మేము ఎంత మంచి గుడి, ఎంత పెద్ద గుడి కట్టేస్తున్నాము. ఇక తీస్తున్నాము, చేయి తీస్తుంది అమ్మాయి నెమ్మదిగా మోచే వరకు వెళ్ళింది లోపలికైతే. ఎంత జ్ఞాపకాలు, చాలా మందికి ఇలాంటి జ్ఞాపకాలు ఉంటాయండి. ఇప్పుడు పిల్లలకైతే తెలీదు, అసలు టైమే సరిపోవట్లేదు వాళ్ళ చదువు అది ఇది అన్నట్టుగా. చూడండి, వావ్, ఎంత లోపలికి ఉందంటే అంత లోపలికి ఉంది. పడిపోతుంటే నెమ్మది. ఇలా మొత్తం ముందల కాంపౌండ్ వాళ్ళు కడుతున్నాము గుడి ముందల. గుడి అంటేనే దేవుడు గుర్తొస్తుంది. గణేషుని పెట్టేసినామండి ఫస్ట్ పైన గణేష. అన్నీ ఇందులో దొరికినాయనండి. ఇగో ఇది శివలింగం, అన్నీ ఇందులో ఇవే. రాళ్ళ ఇసుకలో దొరికినాయి రాళ్ళన్నీ. మనం ఏ షేప్ అనుకుంటే గణేష్ షేపే ఉంది అది అనేసి ఇగో లోపలికి ఎంత లోపలికంటే చాలా లోపలికి తీసి ఇగో చూడండి ఎంత బాగున్నాడు శివయ్య. శివయ్యని పెట్టినాం. ఇంకా ముందర అన్ని చెట్లు పెట్టేద్దాం అన్నట్టుగా అన్నీ కట్ చేసుకొచ్చి పిచ్చి ఆటలే కానీ చాలా పిచ్చి ఆటలు అని అనిపిస్తుంది కానీ చాలా ఎంత ఇది అనిపిస్తుంది, సంతోషం అనిపిస్తుంటుంది. ఇది చాలామంది చేసే ఉంటారండి
ఇప్పుడు నీ తల్లిదండ్రులు నువ్వు చూడమని నేను చూస్తున్నా కదా, నువ్వు కూడా చూడ అంటేనే మళ్ళీ ఎక్కువ
ఎక్కువ శాతం అయితే. ఈ కాలం పిల్లలేమో కానీ పాతకాలం అయితే మస్తు మంది
ఇసుక దులుపుకో చేతిలో. ఆ.
నేను చూస్తా, నువ్వు చూడకంటే ఏమన్నా పద్ధతేనా?
ఇవన్నీ అనుభవాలన్నీ అందరికీ ఉంటాయి. గణేష దగ్గర డెకరేషన్ అయింది ఇక్కడ ముందల,
సెలవులకు పోయిందా? కావాలని రాలేదు. ఇక్కడ కుక్క కూరలు అల్లుడికి ఏమో చెయ్యాలి, నేను మళ్ళీ చెయ్యను సరే అని.
ఎంత బాగుంది కదా. Thank you అండి వీడియో చూసినందుకు.
అయ్యా పట్టరబ్బా, ఏడ పడతారు?
నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.